లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో చిట్టిబొట్ల మధుసూదన్ సార్ అయితే ఉన్నారు, senior ayurvedic sir. So sir మనకి ఎన్నో టిప్స్ చెప్పడం జరిగింది. సో ఈ రోజు మనకి మోకాళ్ళ నొప్పులకి, అంటే వింటర్స్ రాగానే చాలా మందికి మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. అది ఎలా క్యూర్ చేసుకోవాలి, దానికి ఒక మంచి రెమెడీ చెప్పబోతున్నారు. సార్తోని మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వింటర్స్ రాగానే ప్రతి ఒక్క ఇంట్లో ఖచ్చితంగా ఎవరో ఒకరికి మోకాళ్ళ నొప్పులు అయితే ఉంటాయి. మరి ఈ రోజు మా ప్రేక్షకుల కోసం ఏం రెమెడీ చెప్పబోతున్నారు సార్?
చెప్తానమ్మా, అన్నీ మన ఇంట్లోనే వాడుతూనే చెప్తానమ్మా.
ఓకే.
ఎందుకంటే కొన్ని కొన్ని దొరకవు, ఇబ్బంది పడుతుంటారు. మన ఇంట్లో వాడితే అందులో ఉన్నవి వాడుకోవడం చాలా ఈజీ అమ్మా.
ఓకే, ఏమేం కావాలి సార్ దీనికి?
దానికోసం చెప్తాను. దానికి జస్ట్ ఒక 4 ఐటమ్స్ అమ్మా.
ఓకే.
కర్పూరం తెలుసు కదమ్మా. కర్పూరం వచ్చేసి జస్ట్ ఒక 50 గ్రామ్స్ అమ్మా. అంటే అప్రాక్సిమేట్ చెప్తాను, మనకి ఎంత కావాలంటే అలా తయారు చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
కర్పూరం ఒక 50 గ్రామ్స్. తర్వాత నల్ల నువ్వుల పొడి అమ్మా, అదొక 50 గ్రామ్స్.
ఓకే.
తర్వాత ఆవాల పిండి, ఆవాలను పట్టుకోవచ్చమ్మా.
ఆవాల పొడి గ్రైండర్లో పట్టుకోవచ్చా సార్? ఓకే.
ఆవాల పిండి అంటారమ్మా, పొడి, అదొక 50 గ్రామ్స్.
పొడి.
లాస్ట్ మిరియాల పొడి అమ్మా.
మిరియాలు, అవన్నీ ఇంట్లోనే ఉంటాయి.
అందుకోసం అమ్మా చాలా ఈజీ అమ్మా, చాలా బాగా పనిచేస్తుంది మెడిసిన్
<laughs> సార్. ఫస్ట్ మనము అంటే మోకాళ్ళ నొప్పులు చాలా రకాలుగా ఉంటాయి సార్. అంటే చాలా మంది ఏంటంటే మోకాళ్ళ ముందు భాగం నొస్తేనే అది డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, లేదంటే అక్కర్లేదు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఇది వేటికి పని చేస్తుంది సార్?
ఇదమ్మా. ఏ రకమైన మోకాలు నొప్పి అయినామా, మోకాలు ముందు భాగంలో ఉండనివ్వండి, బ్యాక్ సైడ్ కానీ, సైడ్లకు ఏదైనా నొప్పి ఉన్నా, ఆ భాగంలో వాపు ఉన్నా, చిన్న వయసులో వచ్చిన నొప్పి, పెద్ద వయసులో వచ్చిన, అరుగుదల వల్ల వచ్చిన ఏదైనామా తక్షణమే తగ్గేందుకు హెల్ప్ చేస్తుందమ్మా అది.
ఓకే.
మనము ఇప్పుడు ఆయిల్ సప్లై చేస్తుంటారు, కొన్ని కొన్ని స్ప్రే సప్లై చేస్తుంటారు.
అవును సార్, ఈ మధ్య కొత్తగా స్ప్రే సప్లై చేయడం స్టార్ట్ చేశారు.
ఎస్ ఎస్.
అవును,
సో వాటితో పోల్చుకుంటే ఇది ధర తక్కువ, రిజల్ట్స్ కూడా బాగుంటాయమ్మా, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా అది.
ఇంట్లోనే ఉంటాయి అన్నీ మళ్ళీ. సో ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా సార్?
ఓకే అమ్మా, ఓకే. ఒక 50 గ్రాములు కర్పూరం పొడి అమ్మా. కర్పూరం ఈజీగా ఎలాగంటే పౌడర్ అయిపోతుంది కదమ్మా. అప్రాక్సిమేట్గా తీసుకోండి అమ్మా, ఒక స్పూన్ తీసుకోండి సరిపోతుంది. ఒక 50 గ్రాములు అంటే సమభాగాలు తీసుకోవాలి.
అన్నీ 50 గ్రాములు.
అట్లా అన్నీ అంతేమ్మా. నల్ల నువ్వుల పొడి కూడా అమ్మా, నల్ల నువ్వులు కూడా మిక్సీలో వేసేసి పౌడర్ చేసేసి ఒక 50 గ్రామ్స్ తీసుకోండి. అట్లే ఆవాల పొడి అమ్మా, అది ఒక 50 గ్రామ్స్ తీసుకోండి.
ఓకే.
చివరగా మిరియాల పొడి అమ్మా,
ఇది కూడా 50 గ్రామ్స్.
50 గ్రామ్స్ అమ్మా, అన్నీ ఈక్వల్గా తీసేసుకోండి. సో ఈ మొత్తం బాగా కలిపేసేయాలమ్మా. మొత్తం 4 పదార్థాలు కర్పూరము, నల్ల నువ్వుల పొడి, తర్వాత ఆవ పిండి, తర్వాత మిరియాల పొడి, ఈ 4 పదార్థాలు సమానంగా తీసుకోవాలి తల్లి. ఇది కాన్సెప్ట్. మీరు ఒకవేళ 20 గ్రామ్స్ తీసుకున్నారు అనుకోండి, మిగతావన్నీ 20 గ్రామ్స్ తీసుకోవాలి.
అంటే ఒకటి ఫస్ట్‌ది ఎంత తీసుకున్నాం, మిగతావన్నీ అంతే.
అంతే అమ్మా, అంతే. నేను అప్పుడు 50 గ్రామ్స్ అని చెప్పాను, మీకు ఎలా కావాలని తీసుకోవచ్చు. అన్నీ ఈక్వల్ ఉండాలమ్మా ఆ ఫార్ములాకి. అది ఇప్పుడు కర్పూరముకి నొప్పి తగ్గించేటువంటి గుణం ఉందమ్మా. తర్వాత నువ్వులకి నొప్పులు తగ్గించే గుణం ఉంది, వాపు తగ్గించేటువంటి గుణం ఉంది. అట్లే ఆవాలమ్మా తీక్షణమైన ద్రవ్యం తల్లి, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేసేసి, అవును బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేసేసి ఇమ్మీడియట్గా నొప్పి తగ్గేందుకు అందులో ఉన్నటువంటి కెమికల్స్ కూడా ఉపయోగపడతాయమ్మా.
అవును. లాస్ట్ టైం కూడా అన్నారు. కరెక్టే సార్.
చివరగా మిరియాలు కూడా నొప్పి తగ్గించేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా. ఈ 4తో తయారు చేసుకున్నట్టు మెడిసిన్ ఇంకా ఫాస్ట్గా పనిచేస్తుందమ్మా.
సో, ఇది నేను చేత్తోని కలిపాను. ఎందుకంటే కర్పూరం కొంచెం గట్టిగా ఉండే. సో, దాన్ని మొత్తం పీస్ పీస్ చేసేసాను. ఓకేనా సార్ ఇది?
వెరీ గుడ్, వెరీ గుడ్. అట్లా తయారవుతుందమ్మా. సో అందరూ అట్లా తయారు చేసుకుని నిల్వ ఉంచుకోవాలమ్మా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని నిల్వ ఉంచుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకోవాలమ్మా. మీరు ఎక్కువ రోజులు ఒకటేసారి 2 months 3 months చేసి ఇది మ్యాక్సిమం ఒక 1 month లోపల వాడుకోవచ్చు.
ఓకే. ఎన్ని రోజులు ఉంటది సార్ మరి? 1 మంత్ లోపు.
1 month అయిన తర్వాత కొంచెం పవర్ తగ్గుతుంది కాబట్టి నెలకు ఒకసారి తయారు చేసుకుంటుంటే సరిపోతుందమ్మా.
ఓకే. ఇప్పుడు ఎంత తీసుకోవాలి సార్ క్వాంటిటీ?
ఇది మన కండిషన్ బట్టి అమ్మా. వాళ్ళు ఎక్కువ వెయిట్ ఉన్నా, తర్వాత ఇంకోటి ఏమంటే ప్రాబ్లం మరీ ఎక్కువగా ఉన్నా, మోకాలు భాగంలో వాపది ఎక్కువగా ఉన్నా, 2 మోకాళ్ళకున్నా, కొంతమందికి ఒక్క మోకాలు నొప్పి ఉంటుంది, కొంతమందికి 2 కాళ్ళు ఉంటాయి.
అవును.
సో అవసరాన్ని బట్టి అమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నొప్పిని బట్టి మనిషి వెయిట్ ఉంటారు, మోకాలు భాగం ఎక్కువ ఉంటుంది.
నొప్పిని బట్టి అనుకో. ఆ!
సో కండిషన్ బట్టి అమ్మా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెంచా తీసుకోండి అమ్మా, చెప్తాను. ఎంతైనా మనకు అవసరాన్ని బట్టి తీసుకోవచ్చు. ఒక చెంచా కానీ 2 తీసుకోండి అమ్మా, ఇంకో చెంచా కూడా తీసుకోవచ్చు, ఏం తప్పేం లేదు. మనకి ఎంత అవసరమైతే అంత మనం తయారు చేసి పెట్టుకుంటుంటే పౌడరు తీసుకోవాలి తల్లి. ఇందులో తగినంత నీరు చేర్చాలమ్మా. అద్భుత
నీరు ప్లేస్‌లో ఏది తీసుకోవచ్చు సార్ ఇంకోటి నీరు కాకుండా?
నీళ్లు బెస్ట్ అమ్మా. ఒకవేళ నీళ్ళే చాలా దానికి సూటబుల్.
నీళ్ళు.
ఇది గోరువెచ్చని నీళ్ళు కానీ మామూలు నీళ్ళు కానీ తీసుకుంటే సరిపోతుంది. లేదంటే నిమ్మరసం కూడా మంచిదమ్మా.
నిమ్మరసం. ఓకే.
నిమ్మరసం కూడా ఈ విధంగా ఇందులో నిమ్మరసం కలిపి కూడా ఇదే లేపనంగా పేస్ట్ లాగా తయారు చేసుకొని వాడుకోవచ్చు. ఇంకొంచెం వేయండి అమ్మా, బాగా తేనె కాన్సిస్టెన్సీ రావాలి తల్లి.
ఓకే. తేనె కన్సిస్టెన్సీ.
మీకు ఇప్పుడు తేనె ఎలాగుంటుందో అలా కావాలంటే కొద్దిగా నీళ్లు వేసుకుంటూ అలా చేసుకుంటుంటే ఒక స్టేజ్లో లేపన ద్రవ్యం లాగా అయిపోతుందమ్మా. జస్ట్ లైక్ ఇంకా కొంచెం కూడా వేయచ్చు మా, తప్పేం లేదు.
ఇట్లా.
చాలమ్మా.
ఓకే.
చూడండి అమ్మా, బ్రహ్మాండమైనటువంటి లేపన ద్రవ్యం తయారైపోయిందమ్మా. చిటికల మెడిసిన్ తయారు కావడం అంటే ఇది మా చిట్కాలంటే ఏమమ్మా, చిటికల ఔషధం తయారు చేస్తుంది, చిట్కా వైద్యం అని.
<laughs> సో, మనం చెప్తూ ఉంటాం. చిటికెలలో అయిపోతుంది వైద్యం అనేది.
చిట్కా వైద్యం అంటే ఇదేమ్మా, చిటికేసరికి మెడిసిన్ తయారైపోతుంది, రెడీమేడ్ అన్నమాట, అయిపోయి.
ఆ! <laughs> ఇది ఇప్పుడు ఒక మోకాల నొప్పికి సంబంధించి ఆ సమస్యతో బాధపడుతున్న అబ్బాయి పైన ఈ లేపనం అయితే పెట్టబోతున్నారు సార్, చూద్దాం. సో సార్, ఆల్రెడీ ఒక 2-3 డేస్ నుంచి అబ్బాయికి మనం ముందే అబ్బాయికి ట్రీట్మెంట్ కూడా మీరు ఇస్తున్నారు.
ఎస్,
సో ఒకసారి మళ్ళీ మా ప్రేక్షకుల కోసం అప్లై చేసి చూపిస్తారా సార్?
వెరీ గుడ్. ఏం లేదమ్మా, ఈ విధంగా మెడిసిన్ తయారు చేసుకుంటాం కదా, ప్రతి ఒక్కరు తయారు చేసుకోవచ్చమ్మా. ఈ 4 పదార్థాల్లో కొద్దిగా వాటర్ కలిపేసేసి ఈ విధంగా పేస్ట్ తయారు చేసుకోవాలి. రెండోది ఏంటంటే ఏ రోజు ఆ రోజుకి ఈ విధంగా పేస్ట్ తయారు చేసుకోవాలమ్మా. పౌడర్ అయితే ఒకసారి తయారు చేసి పెట్టుకోవచ్చు, నెలకు ఒకసారి అంతేమ్మా.
పేస్ట్ మాత్రం అప్పటికప్పుడు వాడేయాలి.
సో డైలీ వీలైనంత వరకు నైట్ ఇట్లా వాడుకోవడం మంచిదమ్మా,
ఓకే, నైట్ వాడుకుంటే పొద్దున కల్లా రిలీఫ్ అయిపోతుంది.
రిలీఫ్ అయిపోతుంది. జనరల్గా ఏమంటే ఇట్లాంటి సమస్యలు చాలా మందిలో ఉదయం పూట ఎక్కువ ఉంటాయమ్మా, నిద్ర లేచినప్పుడు ఎక్కువ ఉంటాయి.
లేచిన వెంటనే వస్తూ ఉంటాయి.
కాబట్టి నైట్ అప్లై చేసేసుకుని పొద్దున పూట కడిగేసుకుంటే చాలా త్వరగా తగ్గిపోతుంది.
Okay sir.
నేను చూపిస్తాను చూడమ్మా, చాలా బాగా పనిచేస్తుందమ్మా ఇది. అందులో ఇంకోటి ఏంటంటే కొంచెం ఎక్కువ తక్కువైనా కానీ ప్రాబ్లం లేదమ్మా, ఇందులో ఏమంత ఇబ్బంది పెట్టే మెడిసిన్స్ ఏం లేవు కాబట్టి. మోకాలు భాగంలో ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడమ్మా. ఒకవేళ కొంతమందికి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కూడా ఉంటుంది, అట్లున్నప్పుడు ఇంకొంచెం ఎక్కువైనా అప్లై చేయొచ్చమ్మా. ఇప్పుడు మీకు గోరింటాకు గురించి చెప్తే మీకు ఐడియా ఉంటుందమ్మా బాగా.
<laughs>
గోరింటాకు పెట్టుకుంటారు కదమ్మా, అదే టైప్లో అది గుర్తు పెట్టుకొని పెట్టుకుంటే సరిపోతుందమ్మా. ఈ అబ్బాయికి
కాలికి ఎక్కడున్నా పెట్టుకోవచ్చు.
ఎక్కడైనా పెట్టుకోవచ్చు. సో ఈ అబ్బాయికి దాదాపు 3-4 రోజుల నుంచి వాడుతున్నామా. ఈ విధంగా వాడడం వల్ల పాపం చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాడు అబ్బాయి. సో ఈ 3-4 రోజులు వాడేసరికి చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. అబ్బాయే చెప్తున్నాడు చాలా బాగా చేంజ్ వచ్చింది సార్, ఇప్పుడు కొంచెం బాగా ఫ్రీగా ఉంది, నొప్పి తగ్గిపోయింది, బాగా నడవగలుగుతున్నాను అని చెప్తున్నాడమ్మా. అయితే ఈ విధంగా కొన్నాళ్ళ పాటు కంటిన్యూ చేయాలమ్మా.
ఓకే.
చూడండి చాలా సులువమ్మా. ఈ విధంగా ఉంచేసిన తర్వాత ఒక అరగంట లోపు ఆరిపోతుందమ్మా. నీళ్ళతోనే అక్కర్లేదమ్మా, రాత్రి అంతా అలాగే ఉంచుకొని పొద్దున్నే కడిగేస్తే సరిపోతుంది.
ఆరిపోయినప్పుడు కడిగేసుకో.
ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు కూడా చర్మం స్వీకరించేసేసి క్రమక్రమం కూడా ఆ యొక్క ఔషధ శక్తి ఉంటుంది కాబట్టి ఉదయం పూట గోరువెచ్చని నీళ్ళతో కడిగేసుకుంటే సరిపోతుంది.